నమస్కారం అండి. ఇందిరాస్ కిచెన్ అండ్ లివింగ్కి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? సంతానానికి ఆరోగ్యానికి కొంగు బంగారమైన దైవం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కదండి. ఈ విషయంలో మాకు జరిగిన నిదర్శనం వింటే ఆశ్చర్యపోతారు. క్రితం సంవత్సరం గుంటూరులో ఒక వివాహానికి వెళ్ళినప్పుడు మోపిదేవిలో లింగాకారంగా వెలిసి చాలా నిదర్శనాలతో పూజలు అందుకుంటున్న వల్లీ దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవాలని అనిపించి ఉదయాన్నే దేవాలయానికి వెళ్ళామండి. సాంప్రదాయ దుస్తుల్లో వెళ్ళిన మాకు అక్కడ అభిషేకం చేస్తారు, కాసేపట్లో బ్యాచ్ స్టార్ట్ అవబోతోంది అని తెలిసి మేము అభిషేకం చేయించుకుంటున్న సందర్భంలో మా మనస్సులో అప్పటికే రెండోసారి గర్భవతిగా ఉన్న మా కోడలకు మగపిల్లాడు పుట్టాలని కోరికను తీర్చమని, సాఫల్యం అయితే తిరిగి వచ్చి దర్శించుకుంటామని మొక్కుకున్నామండి. అప్పటికప్పుడు నిదర్శనాలు కనిపించడం ప్రారంభించాయి. అలాగే మాకు పండంటి మనుమడు పుట్టడం, వాని పేరులో సుబ్రహ్మణ్య అని పేరు కలుపుకోవడం కూడా జరిగిందండి. అయితే స్వామివారిని దర్శించుకొని మొక్కు తీర్చుకోవాలి అనుకుంటున్న మాకు ఏదో కారణాన కాలయాపన జరుగుతూ వచ్చింది. మొక్కులు తీర్పించుకోవడం విషయంలో తిరుపతి వెంకన్నబాబు ఎలా ప్రసిద్ధో మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా అంత ప్రసిద్ధి అని మాకు అనుభవపూర్వకంగా తెలిసిందండి. మా వారికి పదిహేను రోజుల క్రితం కలలో మా మనుమడు ఉయ్యాలలో నవ్వుతూ ఆడుకుంటున్నట్లు, ముందు ఐదు పడగలతో ఒక పెద్ద సర్పము నిలువెత్తుగా అటూ ఇటూ డోలాయమానంగా ఊగుతున్నట్లుగా కనిపించిందండి. అంటే స్వామివారు మీ కోరికను నేను తీర్చాను కదా, మరి మీ మొక్కును చెల్లించడానికి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు అని అడుగుతున్నట్లే కదండి. వెంటనే ఇక ఆలస్యం చేయకూడదని ముందుగా ఆ రోజే కొడుకు కోడలు మనుమణ్ణి మా ఇంటికి దగ్గరలో ఉన్న శ్రీ శృంగేరి పీఠం వారి విజయ గణపతి ఆలయంలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఒక అత్తము అరటిపళ్ళు గోత్రనామాలతో ఇప్పించి తొందరలోనే మా మొక్కు తీర్చుకుంటామని చెప్పించామండి. అలాగే మేము వెళ్ళవలసిన పెళ్లి సంబంధిత కార్యక్రమాలు ముగిసిన మర్నాడే రాత్రి కాచిగూడ డెల్టా ఎక్స్ప్రెస్లో తిరుగు ప్రయాణం ఎలాగా అని ఆలోచించకుండా ఒక చిన్న బ్యాగ్ భుజాన వేసుకుని బయలుదేరామండి. అప్పటి నుండి స్వామివారి మహత్యం మాకు నిదర్శనంగా కనిపించడం ప్రారంభించింది. రేపల్లె స్టేషన్లో దిగిన మాకు ఎదురుగుండా సందులోనే ఉన్న మంచి హోటల్ వారు కొంత సొమ్ము తీసుకుని సౌకర్యంగా వేడి నీటితో స్నానం చేసేందుకు ఏర్పాటు చేశారండి. బయటకు రాగానే ఎదురుగా ఒక ఆటో అతను మా కోసమే అన్నట్లుగా అక్కడే నిలబడి బేరసారాలకు తావు లేకుండా మమ్ములను ఆ ఉదయం వేళ అతి రమణీయము ఆహ్లాదము అయిన కృష్ణమ్మ తల్లిని దాటించి దేవాలయానికి తీసుకెళ్ళాడండి.
దర్శనం మాత్రమే చేసుకుని మొక్కు తీర్చుకుందామనుకున్న మాకు కౌంటర్లోని వారు గర్భగుడిలో వేద ఆశీర్వచనం చేయించుకునే సదుపాయం ఉంది, ఇప్పుడైతే ఖాళీగా ఉంది అని చెప్పడం, మేము గర్భగుడిలో వేద మంత్రోచ్చారణల మధ్య మా కుటుంబంలోని అందరి పేరు పేరున స్వామివారి సన్నిధిలో వేద ఆశీర్వచనం తీసుకోవడం, స్వామివారి శేషవస్త్రాన్ని అమ్మవార్ల జాకెట్ పీసును పసుపు కుంకుమ పుష్పాలతో మాకు ఇవ్వడం జరిగిందండి. నేను వల్లి దేవసేన అమ్మవార్లకు వస్త్రము, పసుపు, కుంకుమ, గాజులు స్వహస్తాలతో బహూకరించుకున్నానండి. అదే దేవాలయంలో ఉన్న పెద్ద పుట్ట చుట్టూ ఉన్న నాగేంద్రులకు పిల్లలకు కంటి సమస్యలు రాకుండా వెండి కళ్ళు, మాకు శరీర రుగ్మతలు లేకుండా ఉండాలని వెండి ప్రతిమలను సమర్పించుకొని ఆవు పాలతో అభిషేకం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని బయటకు రాగానే ఎదురుగా మా కోసమే ఆగి ఉన్నాను అన్నట్టుగా విజయవాడకు కరకట్ట మీదుగా వెళ్లే బస్సు కనిపిస్తే అనాలోచితంగా ఎక్కి కూర్చున్నామండి. రెండు గంటల పాటు సాగిన కృష్ణానది కరకట్ట మీద ప్రయాణంలో అక్కడి పల్లెటూర్ల వాతావరణం ఆనందంగా చూసుకుంటూ విజయవాడ బస్టాండ్ చేరి రిజర్వేషన్ కౌంటర్లో హైదరాబాద్ బస్సుకు ప్రయత్నించగా రెండు గంటల వ్యవధిలో ఉన్న గరుడా బస్సులో ముందు సీట్స్ ఖాళీగా ఉన్నాయి అంటే రిజర్వేషన్ చేయించుకున్నామండి. ఇంతవరకు ఖాళీ కడుపుతో ఉన్న మాకు ఏదైనా తిందాం అని చూస్తుంటే కొంచెం దూరంలో విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థానం వారి బస్సు బయలుదేరబోతూ కనిపించిందండి. వెంటనే అది ఎక్కి కూర్చున్నాం. కొండ మీద రష్ అధికంగా ఉన్న మూలంగా పైకి ప్రైవేటు వాహనాలేమీ అనుమతించట్లేదు. మేమైతే దర్శనానికి రష్ బాగా ఉంటే దేవాలయ గోపుర కలసము, ధ్వజస్తంభానికి నమస్కారమైనా పెట్టుకుని వచ్చేద్దామనుకున్నాం. అక్కడ కౌంటర్లో వాకపు చేస్తే మూడు వందల రూపాయల టికెట్ కానీ ఐదు వందల రూపాయల టికెట్ కానీ అయితే మేము అనుకున్న సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉంది అని చెప్తే మూడు వందల రూపాయల టికెట్ తీసుకున్నామండి. సంభ్రమం ఆశ్చర్యము ఏమిటంటే విఐపి రాచబాటలాగా అటు ఐదు వందల రూపాయల టికెట్లకు విపరీతమైన జనం ఉండడం, ఇటు ఇతర దర్శనాలకు విపరీతమైన జనం ఉన్న మాకు పది నిమిషాలలోనే అమ్మవారి దివ్యమంగళ స్వరూపాన్ని తీరికగా కనులారా చూసుకునే అవకాశం దక్కిందండి. ఆ తర్వాత మల్లేశ్వర స్వామి వారి దర్శనం చేసుకున్నామండి. అప్పుడు అమ్మవారి పులిహార ప్రసాదం తిన్నామండి. మేము వెళ్ళిన ప్రతి చోట గణపతిని కూడా దర్శించుకున్నామండి. కొండ ఎలా దిగాల అనుకుంటూ వచ్చిన మాకు గుడి బయటకు రాగానే దేవస్థానం వారి బస్సు రెడీగా ఉండి అంత జనంలోనూ మాకు సీటు దొరికిందండి. బస్టాండ్కి రావడం, ఆ తర్వాత హైదరాబాద్కు సౌకర్యంగా రావడం జరిగిపోయాయి. ఈ విధంగా ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మొత్తం యాత్ర పూర్తి చేసుకుని వచ్చాం. ఇందులో చమత్కారము, విశేషము, నిదర్శనము ఏమిటి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుందామని వెళ్ళిన మాకు ఇలా చెయ్యి ఇలా చెయ్యి అంటున్నట్లుగా విజయవాడలో కనకదుర్గ మల్లేశ్వర స్వాముల దర్శనాలకు తీసుకువెళ్ళి తనతో పాటుగా మొత్తం శివ కుటుంబాన్ని అంతటినీ దర్శించుకోగలిగే మహద్భాగ్యాన్ని కలిగించాడండి. ఓం మోపిదేవి నివాస వల్లీదేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. మంగళం మహత్. సర్వే జనాః సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.